యాదవులకు యాదవ కుర్మా సంఘం సభ్యులకు గొర్రెలు పంపిణీ చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని యాదవ సంఘం వ్యవస్థాపక మాజీ అధ్యక్షులు కన్నబోయిన రాజు యాదవ్ తెలిపారు.
గొర్రెలు రాని గొర్రెలు రెండో విడత.
సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
ఇది చాలా దుర్మార్గపు చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. తెలంగాణలో అత్యధిక జనాభా ఉన్నటువంటి సామాజిక వర్గంలో మేము రెండో స్థానంలో ఉన్నాం. మాకు యాదవులకు మంత్రి పదవి ఇవ్వకపోవడం అనేది నిజంగా ఇదొక ఆలోచించదగ్గ విషయం. యాదవ జాతిని మొత్తం మేము తెలంగాణ వ్యాప్తంగా చైతన్యం చేయబోతున్నాము. సిద్దిపేటలో అయితే యాదవులకు హరీష్ రావు గారు ఏం చేశారో అందరి యాదవులకు తెలుసు. మీరేదో కాయగూరకుడు విషయాలు మాట్లాడి హరీష్ రావు గారి అసలు గురించి మాట్లాడేంత స్థాయి కానీ స్థానం కానీ మీకు లేదని చెప్పేసి మరొకసారి ఘంటాపదంగా తెలియజేస్తూ, మీరు కనుక నిజంగా ప్రభుత్వంలో ఉన్నారు, సరే ఐశ్వర్యం వస్తే అర్ధరాత్రి గొడుగుమన్న గొడుగు పట్టమన్నట్టున్నది మీ పరిస్థితి. సరే మీకు అధికారంలో ఉన్నారు కనుక సాయం చేయాలనుకుంటే చిన్నకోడూరు మండలంలో ఒక మాచాపూర్ గ్రామంలో రెండు సార్లు గొర్రెలు చనిపోవడం జరిగింది. వారికి ప్రభుత్వం పక్షాన ఏదైనా సహాయం చేయండి. గతంలో మేము చేసినటువంటి సంఘటనలు కోకొల్లలు. మా హరీష్ రావు గారు ఎంతోమందికి సాయం చేయడం జరిగింది. నిన్నగాక నిన్ననే నంగునూరు మండలంలో కూడా పిడుగుపాటుకు గురై గొర్రెలు చనిపోవడం జరిగింది. వారికి ఒక కలెక్టర్కు రిప్రజెంటేషన్ ఇచ్చి వాళ్ళకు ఒక సాయం చేయండి ప్రభుత్వం పక్షాన. మీరు చేయాల్సింది పోయి హరీష్ రావు గారిని యాదవులకు ఏం ఒరగబెట్టింది లేదని చెప్పేసి మాట్లాడడం అనేది నిజంగా ఇది సబబు కాదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ thank you. జై యాదవ్, జై మాధవ్.